నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ కోవా బన్కి సంబంధించిన ఇష్యూలోని నాగబాబు గారు కూడా ఎంటర్ అయ్యారు అని అంటున్నారు. సో అంటే ఏ రకంగా ఎంటర్ అయ్యారు? యాక్చువల్ గా ఇట్లాంటి ఇష్యూస్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కువ దగ్గరగా మమేకం అయిపోతూ ఉంటారు ప్రజలతో, గతంలో మనం చూస్తే. సో ఇప్పుడు నాగబాబు గారు వచ్చారు, అసలు అంటే ఆయన వెర్షన్ ఏంటి అసలు దీన్ని?
అంటే పవన్ కళ్యాణ్ చరిత్ర ముందు నుంచి గమనిస్తే అతను జగన్కి యాంటీగా మాత్రమే రంగంలో దిగుతుంటాడు పబ్లిక్ ఇష్యూల్లో.
ఉమ్, ఉమ్,
తమ ప్రభుత్వాలు ఉన్నప్పుడు లేదా చంద్రబాబు ప్రభుత్వం ఉన్నప్పుడు పెద్దగా దిగడు.
ఉమ్,
ఎప్పుడూ తనకి ఒక ఒత్తిడి చేయాలనుకుంటే దిగుతాడు తప్ప, అతనికి ఒక అజెండా ఉంటుంది, అజెండా ప్రకారం వెళ్తాడు తప్ప అతనేమి క్లీన్ పొలిటీషియన్ అయితే కాదు.
ఉమ్,
అట్లా అనుకున్నప్పుడు చాలా ఇష్యూలు జరుగుతున్నాయి ఈ ప్రభుత్వంలో, అసలు ఏమీ దిగట్లేదు. కానీ తనకి ప్రెజర్ చేయాలి ఈ ప్రభుత్వం అనుకున్నప్పుడు మాత్రం సీట్ the ship అంటాడు, లేకపోతే తిరుమలలో పోయి వాళ్ళ మీద విమర్శలు చేస్తాడు. మళ్ళీ ఏది ఫాలో అప్ లేదు. మీరు గమనిస్తే అటవీ శాఖ అధికారుల మీద, అంటే తన డిపార్ట్మెంట్ మీద తెలుగుదేశం నాయకుడు చేశాడు బుడ్డ రాజశేఖర్ రెడ్డి, దాని మీద ఇప్పటివరకు ఫాలో అప్ లేదు.
ఉమ్, ఉమ్,
సీట్ the ship ఏమైంది?
అవును.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఏమైనా చర్య తీసుకున్నారా? లేదు. అక్కడ తిరుమలలో, తిరుపతిలో తొక్కిసలాట జరిగినప్పుడు అధికారుల మీద మాట్లాడి వచ్చాడు, వాళ్ళ మీద విచారణ చంద్రబాబు ఆదేశించాడు, ఏమన్నా అయింది ఇప్పటి వరకు? సో ఏ రకమైన ఇష్యూల మీద కూడా పవన్ కళ్యాణ్ ఫాలోఅప్ చేయడు. అతనిది ఏంటంటే ఒక సెన్సేషనల్ బిహేవియరు.
ఉమ్,
ఏదన్నా ఒక విషయాన్ని సెన్సేషనల్గా వెళ్ళి మాట్లాడి మళ్ళీ వచ్చేస్తాడు తప్ప దాని ఫాలోఅప్లు కానీ ఉండవు. పైగా జగన్ ప్రభుత్వంలో ఇదే జరుగుంటే ఈ పాటికి వలి దగ్గరికి వెళ్ళిపోయి
అవును.
ఒక డ్రామా చేసి ఉండేవాడు, అదంతా బొన్ను తిని ఇవన్నీ వచ్చేసి ఉండేది, ఒక సినిమా చూపించేవాడు.
దగ్గరికి తీసుకొని దగ్గరికి తీసుకొని చక్కగా.
సో ఆ దగ్గర తీసుకొని ఆ బొన్ను తిని ఇవన్నీ చేసి ఉండేవాడు, తను తినిపించి మిగతా వాళ్ళకి.
ఉమ్,
ఇది ఒక పెద్ద డ్రామా ఉండేది. కానీ ఇప్పుడు తను సైలెంట్గా ఉన్నాడు. ఎందుకంటే తను సనాతన ధర్మం మాట్లాడుతున్నాడు. తనే ఒక పక్క లడ్డు విషయంలో కావచ్చు, మిగతా విషయంలో కావచ్చు, మతతత్వ రాజకీయాలు బీజేపీ కంటే ఎక్కువ చేస్తున్నాడు. తను ఈ మధ్య అదేంటి డ్రైవ్ చేస్తున్నాడు కదా, సభ్యత్వం కూడా ఆ పేర్లే ఆర్ఎస్ఎస్ లాగా నెట్వర్కింగ్ చేద్దామని ప్లాన్లో ఉన్నాడు.
ఉమ్,
అంటే ఒక రకంగా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతి ఒక్కరు బీజేపీతో పోటీపడి మీకంటే మేము ఎక్కువ మతత్వవాదులను ప్రూవ్ చేసుకోవడానికి, నిజానికి తెలుగుదేశం అనేది సెక్యులర్ పార్టీ, సెక్యులర్ పార్టీగా దానికి బ్రహ్మాండమైన క్రెడెన్షియల్స్ ఉన్నాయి.
ఉమ్,
అలాంటిది ఇప్పుడు తెలుగుదేశం కూడా ఆ రూట్లో పోవాల్సి వచ్చింది. ఎందుకంటే రాజకీయాలు మారిపోయినాయి, ఏది ఉపయోగపడితే అది చేయాలి. ఏ పార్టీకి కూడా సిద్ధాంతం అనేది లేదు. సో అది వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా వీళ్ళందరూ ఒకే స్థానంలో ముక్కలే.
ఉమ్,
సో దానివల్ల వీళ్ళెవరు ఎంటర్ కావట్లే. ఆ రకంగా తీసుకున్నప్పుడు లోకేషే కొంత బెటర్ దీని మీద స్పందించాడు.
ఉమ్,
నిజానికి నాగబాబు చాలా బాగా స్పందించాడు దీని మీద.
ఉమ్,
స్పందించి అతన్ని పిలిపించి అతనితో ఫోటోలు దిగి దాన్ని షేర్ చేస్తూ ఇట్లా మీరు అతనేదో పొట్టకూలి కోసం చిరు వ్యాపారం చేసుకుంటుంటే అతన్ని ఇలాగా చేయకండి, అతని కుటుంబం అంతా పస్తులు ఉండాల్సి వస్తుంది అనేది.
ఉమ్,
ఇట్లాంటి వాళ్ళు కోట్ల మంది ఉన్నారు. అట్లాగే అర్బన్ పాపులేషను 40% అర్బన్ పాపులేషను చిరు వ్యాపారులు అమ్మే ఆహార పదార్థాల మీద ఆధారపడి జీవిస్తున్నారు. తర్వాత వాళ్ళకి మనం చేయూత ఇవ్వాలి, వాళ్ళకి మనం హెల్ప్ చేయాలి, అంతేగాని ఇలాంటి ఆరోపణలు చేసి కడుపు కొట్టకండి అని చెప్పాడు. అలాగే ఇలాంటి వాళ్ళకి కూటమి ప్రభుత్వం అండగా నిలబడుతుందని చెప్పాడు. చిరు వ్యాపారులు ఆందోళనలో ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు మొత్తంగా కూడా మనం ఎప్పుడు ఎవరు వచ్చి మనల్ని అటాక్ చేస్తారో అన్న ఒక భయాందోళనలో ఉన్నారు. ఇది సరైంది కాదు అని చెప్పాడు. ఏదన్నా ఉంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వచ్చి పరిశీలిస్తారు అని చెప్పాడు.
ఉమ్,
అలాగే చిరు వ్యాపారులకు కూడా ఒక పిలిపిచ్చాడు, మీకు ఎవరన్నా ఇలాగ వచ్చి మిమ్మల్ని నిలదీస్తే మీరు పక్కనున్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాడు.
ఉమ్,
అలాగే పోలీసులకు కూడా అప్పీల్ చేశాడు, చిరు వ్యాపారులకు మీరు అండగా నిలబడండి అని చెప్పి. చాలా బాగుంది నిజానికి అది.
ఉమ్.
అప్పుడే కింద కొంతమంది కామెంట్ పెట్టారు, చాలా బాగా చేసావు కానీ ఇది నువ్వు దీని మీదే ఉండు, మళ్ళీ దీన్ని డిలీట్ చేయొద్దు అని కూడా కామెంట్లు పెట్టారు.
మళ్ళా <laughs> అవును.
అనుకున్నట్టే అయింది, డిలీట్ చేసేసాడు.
అయ్యో,
సో ఇప్పుడు ఇది కాంట్రవర్సీ అయింది. అసలు నాగబాబు ఎందుకు పెట్టాడు, ఎందుకు డిలీట్ చేశాడు?
అదే కదా,
గతంలో కూడా అనసూయ విషయంలో కూడా ఆయన చాలా అది పెట్టాడులే, కానీ సైలెంట్ అయిపోయాడు.
అది డిలీట్ చేయలే, అది ఉంది.
ఆ తర్వాత దాని మీద కూడా ఆయన మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
అవును.
ఎందుకంటే సనాతన ధర్మం పేరుతో, సనాతన ధర్మంలో ఒకటి ఏంటంటే స్త్రీలు కంట్రోల్లో ఉండాలి, స్త్రీలు కూడా ఇట్లాంటి బట్టలు వేసుకోకూడదు, స్త్రీలు ఓవరాల్గా మగవాళ్ళ కంట్రోల్లో ఉండాలని చెప్పేది సనాతన ధర్మం. చిన్నప్పుడు తండ్రి, పెద్ద అయ్యాక భర్త, తర్వాత కొడుకు, అంటే ముగ్గురు మగవాళ్ళ అల్లుడు కూడా.
తండ్రి, భర్త, కొడుకు, ఇంకా ఇంకా స్కోప్ ఉంటే అల్లుడు కూడా. <laughs>
సో ఏదేమైనా మగవాళ్ళకి అనుగుణంగా ఉండాలని చెప్పేది మన ధర్మశాస్త్రం కానీ సనాతన ధర్మం కానీ.
ఉమ్,
సో అలాంటిది ఈయన పెట్టడం వల్ల వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడేంటి, ఇప్పుడు నిజానికి ఈ ఇష్యూలో సపోర్ట్ చేయడంలో తప్పేం లేదు నాగబాబు, కానీ మరి ఎందుకు తీసేశాడు అంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సనాతన ధర్మం అంటేనే ముస్లింలకు వ్యతిరేకంగా ఆయన అంటే థ్రెట్ ఉందని, హిందువులు థ్రెట్లో ఉన్నారని మాట్లాడుతున్నారు.
ఉమ్,
నిజానికి మెజార్టీ హిందువులు ఉన్నారు ఈ దేశంలో, మైనార్టీ థ్రెట్గా ఫీల్ అవుతారు కానీ మెజార్టీ ఉన్నప్పుడు మెజార్టీ థ్రెట్గా ఫీల్ అవ్వడం అనేది జరగదు. కానీ వీళ్ళు ఆ మెజార్టీ థ్రెట్గా ఫీల్ అయ్యే విధంగా ఒక ప్రాపగండా ముందు నుంచి చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్,
అది బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ మిగతా సంఘ పరివార్ బ్యాచ్ ఇదే పని చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే రిచ్ ముస్లిమ్స్కి ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకటే. మళ్ళీ వర్గంగా చూసుకున్నప్పుడు కులము మతము ఏముండదు, వర్గమే ఉంటుంది అక్కడ.
అవును.
అందరూ రిచ్ అంతా ఒకటే, వాళ్ళు పరస్పరం వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అవన్నీ జరుగుతుంటాయి. కానీ పేదలే ఎఫెక్ట్ అవుతారు ఫైనల్గా. సో ఇక్కడ కూడా వచ్చేసరికి ఇప్పుడు వలి అనే ఒక పేదవాడు, తను ఏదో 10 రూపాయలు అంటే ఎన్ని 10 రూపాయలు అమ్మితే అతనికి 1000 రూపాయలు వచ్చేది, ఎన్ని బండ్లు అమ్మాలి రోజుకి.
అవును.
సో అవేదో చేసుకుంటుంటే అతన్ని ఇప్పుడు బజార్కి ఇచ్చి అతను భయభ్రాంతం చేసి అతని దగ్గర కన్నీళ్లు పెట్టించి చెమటలు పట్టించి అతన్ని తినిపించి ఇవన్నీ డ్రామా చేశారు. ఈ డ్రామాలో రకరకాల శక్తులు ఎంటర్ అయిపోయారు. అతనికి మద్దతు కూడా బ్రహ్మాండంగా సమాజంలో కనబడుతుంది. సో ఈ నేపథ్యంలో అతన్ని పిలిపించి అతనికి భరోసా ఇచ్చి అతనితో ఫోటో దిగి చేయడం అనేది చాలా మంచి పేరు వచ్చింది నాగబాబు.
ఉమ్,
కానీ అది పట్టుమని 10 గంటలు కూడా లేకుండా ఇమీడియట్గా మళ్ళీ డిలీట్ చేశాడు. డిలీట్ ఎందుకు చేశాడని చెప్పాలి కదా కనీసం, అది కూడా లేదు.
ఉమ్,
అంటే ఒక రకంగా అబాస్పాలు అయినట్టుగా తెలుస్తుంది నాగబాబు. అంటే నాగబాబు మీద పవన్ కళ్యాణ్ ఏమైనా ఆగ్రహం వ్యక్తం చేస్తాడా లేకపోతే, ఎందుకంటే నాగబాబు ఎవడి మాట వినడు కదా, పవన్ కళ్యాణ్ మాట తప్ప ఆయన ఇంకెవడికి భయపడతాడు?
అవును. ఉమ్,
ఎవడికి భయపడే పరిస్థితి లేదు.
ఉమ్,
మరి పవన్ కళ్యాణ్కే భయపడాలి, ఎందుకంటే ఆయన లీడర్ పవన్, మా లీడర్ పవన్ కళ్యాణ్ అని అనేకసార్లు చెప్పాడు.
అవును.
సో మరి పవన్ కళ్యాణ్ ఎందుకు ప్రెజర్ చేశాడు దీన్ని తీసేయమని? ఇతను చేసింది మంచిది కాదా? మరి ఇప్పుడు లోకేష్ చెప్పాడు, లోకేష్ని తీస్తాడా పవన్ కళ్యాణ్? సో ఇది ఇక్కడ ఏమవుతుందంటే కూటమిలోనే ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. కూటమిలో అంటే తెలుగుదేశం క్యాంపులో కూడా మన రాజకీయాలు ఇవి కాదు కదా, మన రాజకీయాలు ఏంటంటే చంద్రబాబు రాజకీయాలు ఏంది, అభివృద్ధి అనేది ఆయన ప్రధానంగా ఆయన యుఎస్పి అంటే చంద్రబాబు అంటే అభివృద్ధి అనేది యుఎస్పి, ఆయన కూడా అదే చెప్పుకుంటాడు.
ఉమ్,
ఇవాళ అభివృద్ధిని పక్కన పెట్టి మత రాజకీయాలను ఎందుకు ప్రధానంగా తీసుకొస్తున్నారు? అభివృద్ధి మీద ఫోకస్ చేయాలి, అమరావతిని డెవలప్ చేయాలన్న కార్యక్రమం ఉంది, పోలవరం చేయాలి, విభజన హామీలు నెరవేరట్లేదు, అనేక సమస్యలు ఉన్నాయి, ఇవి కదా ఫోకస్ చేయాలి.
అవును.
అది వదిలేసి మత రాజకీయాలు లడ్డూనో ఇంకోటి, లడ్డు మీద ఆల్రెడీ సిబిఐ వేశారు, సిబిఐ తేలుస్తుంది, దానికి వదిలేస్తే సిబిఐ క్రమంలో అది కోర్టుకు వెళ్తుంది, సుప్రీంకోర్టే కదా గైడ్ చేసింది, అది వదిలేస్తే అది వెళ్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
అది కాకుండా అది పట్టుకోవడం ఇప్పుడు అంటే ఒక రకంగా పవన్ కళ్యాణ్ అజెండానే తెలుగుదేశం అజెండాగా మారిపోయినట్టు.
ఉమ్,
పవన్ కళ్యాణ్ కూడా ముందు అజెండాలో లేదు ఇది.
అవును.
అసలు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీనే హేతువాద ఫ్యామిలీ. ఎందుకంటే మా అమ్మమ్మ దీపం ముట్టిస్తే మా నాన్న, మా అమ్మ దీపం ముట్టిస్తే మా నాన్న వెళ్ళి సిగరెట్ ముట్టించుకునేవాడు అని పవన్ కళ్యాణ్ చెప్పాడు. ఈయనేమో దేవుణ్ణి ఉరిదీయాలని ఒకప్పుడు నాగబాబు అంటే దేవుడు ఉంటే లేడు కానీ ఉంటే ఉరిదీయాలి అనేది ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఉమ్,
చిరంజీవి దేవుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు, నేను పట్టించుకోను అన్నాడు. సో అలాంటి ఫ్యామిలీలో ఇవాళ వీళ్ళేదో చిన్నప్పటి నుంచి హిందూ మతం కోసం వీళ్ళ కుటుంబం అంతా ఫైట్ చేసినట్టు ఇవాళ పవన్ కళ్యాణ్ వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఉమ్,
ఈ నేపథ్యంలో ఈయన చాలా వివాదాస్పదమైన ట్వీట్గా వాళ్ళు పరిగణించినట్టున్నారు.
ఉమ్,
అంటే ఏదన్నా స్పందిస్తే పవన్ కళ్యాణ్ స్పందించాలి కానీ నువ్వు ఎందుకు ఈ పని చేసావు అని ఉందా?
అవును.
మరి ఈయన అసలు first of all Pawan Kalyan ఇది ఊహించడా? నాగబాబు చాలా తెలివిగా పెడుతుంటాడు, మాట్లాడుతుంటాడు.
అవును.
మరి అంత తెలివైన వ్యక్తి ఒక వలీని తీసుకొచ్చి ఇంత చేయాలనుకున్నప్పుడు దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఆలోచించడా? అంటే ఎందుకు చేస్తున్నాము, దీనివల్ల ఏం జరగచ్చు, రియాక్షన్స్ ఎలా ఉండొచ్చు, అంటే బీజేపీ క్యాంపులు ఎలా ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ ఏమనొచ్చు, ఇవేవో ఆలోచించకుండానే చేశాడా నాగబాబు అనేది ఇప్పుడు అందరికీ పెద్ద ప్రశ్నగా మిగిలింది. మరి పవన్ కళ్యాణ్ స్టాండ్ ఏంటి? క్లియర్గా లోకేష్ స్టాండ్ చెప్పాడు, నేను నీతో ఉంటాను బై, నీ